ఇక బీజేపీ తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావు ఢిల్లీకి బయలుదేరారు. అధ్యక్షుడిగా బాధ్యతలు చేపట్టి వంద రోజులు పూర్తి చేసుకున్న సందర్భంగా ఢిల్లీ వెళుతున్న ఆయన హస్తినలో కమల ముఖ్య నేతలతో సమావేశం కానున్నారు. బిఎల్ సంతోష్, సునీల్ బన్సల్తో రామచంద్రరావు ప్రత్యేకంగా సమావేశం కానున్నారు. ఈ భేటీలో జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక అభ్యర్థి ఎంపికపై చర్చించే అవకాశం ఉంది. అలాగే రాష్ట్ర రాజకీయాలు, పార్టీలో పరిణామాలపైన ముఖ్య నేతలతో రామచంద్రరావు చర్చించనున్నారు. ఇక జూబ్లీహిల్స్ బరిలో ఎవరిని దింపాలన్న దానిపై పార్టీ నేతలతో ఇప్పటికే పలుమార్లు చర్చించారు. ముగ్గురి పేర్లతో రామచంద్రరావు ఢిల్లీ వెళ్లనున్నట్లు తెలుస్తోంది. దీంతో పాటుగా నిజామాబాద్ ఎంపీ అరవింద్ ప్రతిపాదనను సైతం కమలం పెద్దలకు వివరించే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో బొంతు రామ్మోహన్ ఉంటే బాగుంటుందని నిజామాబాద్ ఎంపీ అరవింద్ ప్రతిపాదించారు. ఈ విషయాన్ని ఢిల్లీలోని పార్టీ పెద్దలకు చెప్పనున్నారు రామచంద్రరావు. ఇక జూబ్లీహిల్స్ అసెంబ్లీ బైపోల్ పైన నిన్న కీలక నేతలతో భేటీ అయ్యారు. హైదరాబాద్లోని బీజేపీ నాయకులతో సమావేశమై చర్చించారు. పార్టీ బలోపేతం, ఉప ఎన్నికల్లో అనుసరించాల్సిన వ్యూహాలు, బూత్ స్థాయి నుంచి సమన్వయం వంటి కీలక అంశాలపై ఆయన స్పష్టమైన దిశానిర్దేశం చేశారు. ప్రతి నాయకుడు, కార్యకర్త సమిష్టిగా సమన్వయంతో పనిచేసి బీజేపీ విజయానికి కృషి చేయాలని సూచించారు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో బీజేపీని గెలిపించి ప్రధాని మోదీకి గిఫ్ట్ ఇవ్వాలన్నారు. జూబ్లీహిల్స్ బై ఎలక్షన్లోనూ బీజేపీ గెలుస్తుందని, ప్రజలు పార్టీని ఆశీర్వదించేందుకు సిద్ధంగా ఉన్నారని అన్నారు. ఢిల్లీకి రామచంద్రరావు పయనం కాబోతూ ఉన్నారు. ముఖ్యంగా బీజేపీ అభ్యర్థికి సంబంధించి ఖరారుతో పాటు ఉప ఎన్నికల్లో ఎలాంటి వ్యూహాలు రచించాలనే దానికి సంబంధించి నేతల నుంచి కూడా మరిన్ని సమాలోచనలు చేసే అవకాశం కనిపిస్తోంది. మరిన్ని అప్డేట్స్ తెలుసుకుందాం. మా ప్రతినిధి అజయ్ మనకు లైవ్ లో అందుబాటులో ఉన్నారు. అజయ్,
ఎస్ బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావు హస్తిన బాట పట్టారు. ప్రధానంగా ఇందులో ఆయన వంద రోజులు రాష్ట్ర అధ్యక్షుడిగా ఆయన బాధ్యతలు స్వీకరించి వంద రోజులు అవుతుంది. ఈ నేపథ్యంలో అక్కడ జాతీయ నాయకులను, ముఖ్యంగా బిఎల్ సంతోష్ను, సునీల్ బన్సాల్ను కలిసి రాష్ట్రంలో ఉన్నటువంటి తాజా రాజకీయ పరిస్థితులను వివరించున్నారు. వీటితో పాటు ప్రధానంగా జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక సంబంధించినటువంటి అంశాలపైన చర్చించే అవకాశం అయితే మనకు కనబడుతుంది. ముఖ్యంగా జూబ్లీహిల్స్ అభ్యర్థి ఎవరైతే బాగుంటుందని ఇప్పటికే బీజేపీ ఒక త్రిసభ్య కమిటీని వేసింది. త్రిసభ్య కమిటీ లోకల్గా ఉన్నటువంటి లీడర్లందరి దగ్గర అభిప్రాయాన్ని సేకరించింది. ఎవరెవరు బరిలో ఉంటారన్నదని వారి నుండి దరఖాస్తులు కూడా స్వీకరించడం జరిగింది. ఈ దరఖాస్తులన్నింటినీ కూడా రాష్ట్ర నాయకులు సంబంధించినటువంటి కిషన్ రెడ్డి, లక్ష్మణ్, ఇట్లా బండి సంజయ్ తోటి ఎవరెవరి నుండి దరఖాస్తులు వచ్చే అంశం పైన కూడా బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావు కూడా కొంత నిన్న బీజేపీ రాష్ట్ర కార్యాలయంలో కసరత్తు చేయడం జరిగింది. దానికి సంబంధించి ఎవరైతే బాగుంటుందని వర్కౌట్ చేయడాల్సినటువంటి పరిస్థితి కనబడుతుంది. అయితే ఇలాంటి సందర్భంలోనే నిజామాబాద్ ఎంపీ ధర్మపురి అరవింద్ ఒక ప్రతిపాదన కూడా చేయడం జరిగింది. ముఖ్యంగా ఏదైతే కాంగ్రెస్లో ఉన్నటువంటి బొంతు రామ్మోహన్ బీజేపీలోకి వస్తే ఆయనకు టికెట్ ఇచ్చే అవకాశం ఏమన్నా పరిశీలిస్తారా, ఆయనను జూబ్లీహిల్స్ అభ్యర్థిగా అయితే బాగుంటుందన్న ఒక ప్రతిపాదనను కూడా నిజామాబాద్ ఎంపీ ధర్మపురి అరవింద్ చేసినటువంటి సందర్భం కనబడుతుంది. ఈ అంశాలన్నింటినీ కూడా క్రోడీకరించి నేడు ఢిల్లీ వెళ్తున్నటువంటి రామచంద్రరావు జాతీయ నేతలకు వివరించే అవకాశం అయితే లేకపోలేదు. ప్రస్తుతం పార్టీలో ఉన్నటువంటి అభ్యర్థుల బలాబలాలు ఎంత, ఒకవేళ బొంతు రామ్మోహన్ వస్తే పార్టీకి ఏమాత్రం ఉపయోగపడుతుంది అనే అంశాలను కూడా జాతీయ నేతలకు వివరించే అవకాశం అయితే లేకపోలేదు. ముఖ్యంగా అక్కడ బిఎల్ సంతోష్ సంస్థాగత వ్యవహారాలు చూసేటువంటి బిఎల్ సంతోష్, అదేవిధంగా రాష్ట్ర సంస్థాగత వ్యవహారాల ఇన్ఛార్జి జాతీయ ప్రధాన కార్యదర్శి సునీల్ బన్సాల్తో సమావేశం అవ్వడం, అదేవిధంగా అందుబాటులో ఉన్న ఇతర లీడర్లు ఇటు జేపీ నడ్డాతో పాటు ఇతర అమిత్ షా లాంటి లీడర్లను కూడా సమావేశమై రాష్ట్రంలో ఉన్నటువంటి తాజా రాజకీయ పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయి, ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితి ఎట్లా ఎట్లాంటి పరిస్థితులు ఉన్నాయి, ముఖ్యంగా బీసీలకు సంబంధించినటువంటి ఇష్యూ స్థానిక ఎన్నికల నేపథ్యంలో నడుస్తుంది. ఇలాంటి సందర్భంలో బీసీ అభ్యర్థికి టికెట్ ఇస్తే జూబ్లీహిల్స్ ఎన్నికల్లో ఎలాంటి ఫలితాలు వస్తాయి, ఇప్పటికే బీజేపీ బీసీ సీఎంగా ప్రకటించిన నేపథ్యంలో రాష్ట్రంలో బీసీలకు సంబంధించినటువంటి రాజకీయాలు ఏ విధంగా ఉంటాయనే అంశం జాతీయ నేతలకు కొంత అవగాహన ఉన్న నేపథ్యంలో ఇలాంటి అంశాలను కూడా ఆయన జాతీయ పెద్దల వద్ద ఒక కొంత ప్రతిపాదన పెట్టే అవకాశం అయితే లేకపోలేదు. అయితే రాష్ట్రంలో ఉన్నటువంటి తాజా రాజకీయ పరిస్థితులు, అదేవిధంగా పార్టీలో జరుగుతున్నటువంటి ఇంటర్నల్ ఇష్యూస్, ఎందుకంటే రాష్ట్ర అధ్యక్షుడిగా రామచంద్రరావు బాధ్యతలు చేపట్టి వంద రోజులు పూర్తవుతున్న సందర్భంగా ఇప్పటికే రాష్ట్ర కమిటీ వేసినటువంటి ప్రకటించిన నేపథ్యంలో వచ్చినటువంటి అంశాలు, తెరపైకి వచ్చినటువంటి అంశాలు, నేతల మధ్య గ్యాప్స్, అదేవిధంగా ఇప్పటికీ ఇంకా రాష్ట్ర అధికార ప్రతినిధుల జాబితా అనేది ప్రకటించలేదు. ఎందుకంటే రాష్ట్ర కమిటీ ప్రకటించిన నేపథ్యంలో కొంత గ్యాప్స్, నేతల మధ్య గ్యాప్స్ రావడం, కొంతమంది నేతలు అలిగి ఉండడం, ముఖ్యంగా ఎమ్మెల్యేలు, ఎంపీలు పార్టీ అధ్యక్షుని పట్ల కొంత ఇబ్బందికరంగా ఉన్నది, మమ్మల్ని సంప్రదించకుండానే కమిటీ వేశారన్న ఆరోపణలు చేసినటువంటి నేపథ్యంలో ఈ అన్ని అంశాలను కూడా జాతీయ నేతలకు ఒకవైపు పార్టీ అంతర్గత అంశాలు, రెండవది రాష్ట్రంలో ఉన్నటువంటి తాజా రాజకీయ పరిస్థితులు, జూబ్లీహిల్స్ ఉప ఎన్నికపైన, ఇట్లా మూడు అంశాలను అయితే జాతీయ పెద్దలకు వివరించే అవకాశం అయితే లేకపోలేదు.
Okay
ఈరోజు ఉదయం ఏడు గంటలకే రామచంద్రరావు ఢిల్లీ బాట పట్టినటువంటి పరిస్థితి మనం చూడవచ్చు.
రైట్ అజయ్, ఇక మరికొన్ని డీటెయిల్స్ చూద్దాం. Short break.